చిత్తూరు జిల్లా కుప్పం కులేకరిని చంపుతానంటూ బెదిరించిన వాయినం ప్రాణ భయంతో పోలీసులను ఆశ్రయించిన విలేకరి కుప్పం పట్టణం పాతపేట విజయలక్ష్మి రోడ్ లో ఉంటూ స్వర్ణ సాగరం దినపత్రిక నందు చిత్తూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గా విధులు నిర్వహిస్తున్న కిరణ్ కుమార్ అనే విలేకరిని చంపుతానంటూ శాంతిపురం మండలం చిన్నారిదొడ్డి పంచాయతీ కొత్తపేటకు చెందిన శివశంకర్ బెదిరిస్తున్నారంటూ సదరు విలేకరి కుప్పం పట్టణ పోలీసులను ఆశ్రయించారు అనంతరం అతను మాట్లాడుతూ శివశంకర్ ఆర్థిక ఇబ్బందులకు సాయం చేయాల్సిందిగా కోరిన సందర్భంగా కిరణ్ కుమార్ పది లక్షల రూపాయలకు పూచీకత్తు ఉండి సాయం చేశామన్నారు సదరు పైకం వసూలుకు గాను శివశంకర్ ఇచ్చిన చెక్కును బ్యాంకులో డిపాజిట్ చేయగా చెక్కు తగిన బౌన్స్ అయిందని ఈ సందేశం అందుకున్న శివశంకర్ చెక్కును డిపాజిట్ చేసిన కిరణ్ కుమార్ ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులను బెదిరించడంతో పాటుగా విలేకరైన కిరణ్ కు ఫోన్ చేసి నిన్ను చంపి జైలుకైనా పోతాను నా చెక్కు డిపాజిట్ చేస్తావా అంటూ బెదిరించడం జరిగిందని తెలిపారు అంతటా ప్రాణ భయంతో కిరణ్ కుప్పం పట్టిన పోలీసులను ఆశ్రయించానని పోలీసులే తనకు తన కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు మిత్రులకు నమస్కారం నా పేరు కిరణ్ కుమార్ నేను స్వర్ణసాగరం డిస్టిక్ రిపోర్టర్గా కుప్పంలో ఉంటున్నాను చిత్తూరు జిల్లా డిస్టిక్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను నాకు పరిస్థితి బాలేక నా తెలిసిన వ్యక్తి చిన్నారి చిన్నారితోదొడ్డి పంచాయతీ కొత్తపేట గ్రామానికి చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తి నాకు డబ్బు కావాలి నా ఈచర్ వాహనము జప్తు చేస్తూ ఉన్నాను డబ్బు అత్యధిక కావాలా అని చెప్పి అని అతని పేరు పూర్తి శివశంకర్ అతని పది లక్షల రూపాయలు నేను వేరే చోట పూచి తీసి తీసివ్వడం జరిగింది ఆ డబ్బు ఇవ్వమని చెప్పి నేను సంవత్సరం క్రితమే అడిగాను రాళ్ళపురు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు కూడా పిలిచి మాట్లాడాము నేను ఇచ్చేస్తాను నమ్మబలిగినాడు అయినా సంవత్సరం టై టైం ఇచ్చిన ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు అందుకని అతను నాకు షూర్టీగా ఇచ్చిన చెక్కుని నేను ఈరోజు కుప్పంలో ఎస్బీఐ కంతపూర్ బ్రాంచ్లో ప్రజెక్ట్ చేశాను అది చెక్ ప్ర బౌన్స్ అయ్యింది అనేసి అతనికి మెసేజ్ పోయిన వెంటనే నా ఇంటి దగ్గరకు వచ్చి నేను లేని సమయంలో నా కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురి అయ్యేలాగా వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేస్తూ తలుపులని కొట్టేతో నా ఇంట్లో వాళ్ళంతా బాగా బెదిరించి చంపేస్తానని చెప్పి బెదిరించాడు తర్వాత నేను అక్కడ అవైలబుల్లో లేకపోవడంతో నాకు ఫోన్ చేసి నిన్ను చంపేస్తాను నిన్ను నరికి చంపేసైనా జైలుకి పోతాను కానీ నేను వదిలిపెట్టలేదరా నా మీద కేసు పెడతావా నా చెక్కే ప్రజెంట్ చేస్తావా అంటూ నోటికి నోట్లో చెప్పుకోలేని వల్గర్ లాంగ్వేజ్తో నన్ను తిట్టి భయ ప్రాంతాలకు గురి చేస్తున్నాడు నాకు ఇప్పుడు ప్రాణభయంతో కొట్టుకుంటున్నాము నేను నా కుటుంబ సభ్యులకి ఏమీ జరిగినా దానికి పూర్తి కారణము తోటి పంచాయతీ శాంతిపురం మండలం తోటి పంచాయతీ గ్రామానికి చెందిన శివశంకర్ దానికి కారణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అతను మరో పది మందితో ఇంటి దగ్గరికి వచ్చినట్టు నాకు సమాచారం ఉంది కానీ వాళ్ళు ఎవరు అనేది నాకు తెలియదు ఇంకా నా ఇంట్లో వాళ్ళు కూడా భయపడుతున్నారు ఇప్పుడు నేను ఇంట్లో ఒక్కడే ఉండాల్సి వస్తూ ఉంది నాకు రాత్రికి ఏమైనా జరిగితే కూడా నాకు రక్షణ కూడా లేదు అందుకే నేను ఈ టైంలో పోలీసులను ఆశ్రయిస్తున్నాను అందుకే పోలీసులకు ఫిర్యాదు చేశాను ఇప్పుడు పోలీసులు ఆశ్రయించడం తప్ప నాకు వేరే మార్గం లేదు పోలీసుల రక్షణ కల్పించాలని కోరుతున్నాను